అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు pastor praveen pagadala మరణం సంచలనమైంది. తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ప్రవీణ్ పగడాల అనేటటువంటి క్రైస్తవ మత ప్రచారకుడు హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బై రోడ్డు టూ వీలర్లో వెళ్తూ మార్గమధ్యంలో మరణించడం జరిగింది. ఆ మరణం వెనుక కుట్రకోణం దాగుంది. ఆ మరణం సహజ మరణం కాదు లేదా యాక్సిడెంట్ కాదు, ఇది ఎవరో పథకం ప్రకారం కుట్ర చేసి మరీ చంపారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నటువంటి పరిస్థితి. కాకపోతే ఇక్కడ ఈ క్రైస్తవ సమాజం ఈ పాస్టర్ ప్రవీణ్ మృతి పట్ల నిజానిజాలు వెలికి తీయండి అని అడగడం వరకు మనం యాక్సెప్ట్ చేయదగింది. కాకపోతే ఇక్కడ ఆక్షేపణీయం ఏంటి అంటే, అసలు ఇది హత్యనా లేదా ప్రమాదమా అనే విషయంపై పోలీసులు ఎంక్వైరీ దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో ఈ ప్రవీణ్ యొక్క మృతి రాజకీయ రంగు పులుముకుంది. అదే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం. ఇక్కడ రాజకీయ పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయంటే, కూటమి ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం పైన బురద చల్లేటటువంటి కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నాయి. ఇక సహజ సిద్ధంగానే హైందవ ధర్మాన్ని, హైందవ మతాన్ని వ్యతిరేకించేటటువంటి క్రైస్తవ సమాజంలోని మత ప్రచారకులు, పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకించి కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన విపరీతంగా విరుచుకుపడతా ఉండేటటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ఏదైతే ఆరోపణలు వచ్చాయో గీ అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు హైందవ ధర్మాన్ని హిందువులు మొత్తం కాపాడుకోవడానికి సైనికులుగా మారవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి హిందూ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఆయన మాట్లాడినటువంటి మాటలను ఇప్పుడు వీళ్ళు చర్చకు తీస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ ప్రజల్ని రెచ్చగొడుతున్నాడు, పవన్ కళ్యాణ్ హిందువులను రెచ్చగొడుతున్నాడు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉండేటటువంటి పరిస్థితి. అసలు ఈ ప్రవీణ్ పగడాల మృతికి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి హిందువులు మొత్తం అని చెప్పడానికి అసలు మధ్య సంబంధం ఏంటి అంటే, ఈ ప్రవీణ్ పగడాల అనేటటువంటి ఈ పాస్టర్ ఎవరైతే ఉన్నారో ఇతగాడు క్రైస్తవ మత ప్రచారకుడు. క్రైస్తవ మత ప్రచారకులు మ్యాక్సిమం 100లో 90 మంది కూడా చేసేది అంటే వాళ్ళ బైబిల్ని, వాళ్ళ క్రీస్తు యొక్క వ్యాఖ్యల్ని, వాళ్ళ క్రీస్తు యొక్క ధర్మ నడవడికని ప్రచారం చేసుకోవడం మానేసి హిందూ దేవుళ్లను, హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నీతి మాలిన మాటలు మాట్లాడేటటువంటి పరిస్థితి. మనం యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, లేకపోతే ఫేస్బుక్లో రీల్స్ ఓపెన్ చేసినా కూడా వీళ్ళు చేసేటటువంటి నీచమైనటువంటి వ్యాఖ్యలే మనకు రీల్స్ రూపంలో దర్శనమిస్తూ ఉంటాయి. సో ఈ ప్రవీణ్ పగడాల అనేటటువంటి వ్యక్తి కూడా గతంలో హైందవ ధర్మం పట్ల, హైందవ మతం పట్ల, హిందూ దేవుళ్ళ మీద నీచాతి నీచంగా మాట్లాడినటువంటి పరిస్థితి. మీరు గనక ఈ ప్రవీణ్ పగడాల పాత వీడియోలు చూస్తే గనక రాముల వారి పట్ల, సీతమ్మ వారి పట్ల, ఆంజనేయుల వారి పట్ల, బ్రహ్మ పట్ల, సరస్వతీదేవి మన చదువుల తల్లి అని మనము దండం పెట్టుకుంటాము, అటువంటి సరస్వతీ మాత పట్ల ఇలా రకరకాలుగా ఇష్టం వచ్చినట్టు హిందూ దేవుళ్ళందరినీ ఈయన నీచంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఇక్కడ ఇతని క్యారెక్టర్ని నేను తక్కువ చేయాలని చెప్పట్లేదు. అసలు హిందువులు ఈ ప్రవీణ్ పగడాలను చంపారు, లేదా ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు ఈ ప్రవీణ్ పగడాలను చంపారు అని చెప్పేసి ఏదైతే YSRCP పార్టీ ఇప్పుడు బురద చల్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందో, అసలు ఏ హిందువుకైనా, ఏ హిందూ ధర్మ ప్రచారకుడికైనా, లేదంటే ఏ ముస్లింకైనా, ఏ ముస్లిం ధర్మాన్ని పాటించేటటువంటి ప్రచారకులకైనా సరే ఈ ప్రవీణ్ పగడాలను చంపవలసినటువంటి అవసరం ఏముంది? ఇప్పుడు సొసైటీలో ఇన్ని కోట్ల మంది బతుకుతూ ఉన్నారు, అందులో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ఒకరినొకరు ఎందుకు చంపుకోవట్లేదు? మన చుట్టూ సమాజంలోనే ఎన్నో రకాల మతాల వాళ్ళు ఉన్నారు. ఏ హిందువు ఏ ముస్లింని ఎందుకు చంపట్లేదు? ఏ ముస్లిం ఏ హిందువుని ఎందుకు చంపట్లేదు? ఏ ముస్లిం కానీ హిందూ కానీ ఒక క్రైస్తవుని ఎందుకు చంపట్లేదు? ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు, వాళ్ళు వాళ్లకు సంబంధించినటువంటి దేవుళ్ళను గౌరవించుకుంటున్నారు, పక్క వాళ్ళ ధర్మాలను గౌరవించుకుంటున్నారు, పక్క దేవుళ్ళను కూడా గౌరవిస్తూ ఉన్నారు. ఎక్కడ నీతి మాలినటువంటి మాటలు మాట్లాడట్లేదు ఇతర ధర్మాల పట్ల. కానీ ఇటువంటి మత ప్రచారకులు మాత్రం వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ ఎదుగుదల కోసం, వీళ్ళ వ్యాపారం కోసం అని చెప్పేసి హైందవ ధర్మాన్ని కించపరుస్తూ ఉన్నారు, హైందవ దేవుళ్లను కించపరుస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సో అదే కోవలోనే ఈ ప్రవీణ్ పగడాల కూడా గతంలో ఎన్నో రకాలుగా హిందూ దేవుళ్లను నీచంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఇక్కడ కేవలం హిందూ మతాన్ని మాత్రమే కాదు, ఈ ప్రవీణ్ పగడాల అనేటటువంటి వ్యక్తి ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి కూడా చాలా నీచంగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ముస్లింలు ఖురాన్ అనేటటువంటి గ్రంథాన్ని వాళ్ళు దైవంతో సమానంగా వాళ్ళు పూజించుకునేటటువంటి పరిస్థితి. ఆ ఖురాన్ని కూడా ఇతను కించపరిచినటువంటి వ్యక్తి. సో ఇక్కడ ఇతను కేవలం హిందువులు మాత్రమే కాదు, ముస్లింలను కూడా టార్గెట్ చేశాడు. ఇతనికి ఫేస్బుక్ మూలంగా హిందువులో మరి ముస్లింలో తెలియదు, కానీ ఫేస్బుక్ మూలంగా ఇతనికి కొన్ని బెదిరింపులు రావడం అయితే మాత్రం నిజమే, ఇక్కడ ఎవ్వరు కూడా కాదని చెప్పలేదు, రాలేదని చెప్పలేదు. ఏ హిందువు ఇతన్ని బెదిరించలేదు, లేదంటే ఏ ముస్లిము ఇతన్ని బెదిరించలేదని చెప్పేసి ఇక్కడ ఎవ్వరు కూడా డిబేట్ పెట్టేటటువంటి కార్యక్రమం చెయ్యట్లేదు. కాకపోతే మీరు ఎవరినైతే వెనకలేసుకొని రావాలని చూస్తున్నారో, మీరు ఎవరి తరఫునైతే వకాల్తా పుచ్చుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను ఏం చేశాడు, ఎందుకు అతనికి బెదిరింపులు వచ్చినాయి అనేది ఇక్కడ పాయింట్. ఇక ఇతను ఏం వాగినా సరే ఇతర ధర్మాల వాళ్ళు, ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, అంతేకాకుండా కోర్టులు ఉన్నాయి, జైళ్ళు ఉన్నాయి. మన ధర్మానికి వ్యతిరేకంగా పరాయి ధర్మం వాడు వచ్చి మన ధర్మాన్ని కించపరుస్తూ ఉంటే మనం వ్యక్తిగత దాడులు చేయాల్సినటువంటి అవసరం లేదు. కోర్టులను ఆశ్రయించవచ్చు, పోలీస్ వ్యవస్థను నమ్ముకోవచ్చు మనం. సో ఒకవేళ నిజంగా ప్రవీణ్ పగడాలది హత్య అయితే డెఫినెట్గా ఎవడైతే చేశాడో వాడిని జైలుకు పంపాల్సిందే కూటమి ప్రభుత్వం, నో డౌట్. ఇక్కడ వేరే మ్యాటరే లేదు. ఇక్కడ వ్యక్తిగతంగా దాడులు చేసేటటువంటి హక్కు ఏ ఒక్కరికి ఇవ్వలేదు. అది క్రైస్తవుడైనా సరే, హిందువైనా సరే, జైనుడైనా సరే, బుద్ధుడైనా సరే, ముస్లిం అయినా సరే, ఎవ్వరికి కూడా ఇతరుల మీద వ్యక్తిగత దాడులకు పాల్పడేటటువంటి హక్కు భారత రాజ్యాంగం ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ రాజకీయ పార్టీలు ఎంటర్ అయిపోయేసి ఇది ముమ్మాటికి హత్య, హిందువులో ముస్లింలో ఎవరో ఇతన్ని చంపేశారు అని చెప్పి మా రాజకీయ రంగు పులమడం అనేదే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం. పోలీసు వ్యవస్థ ఈ కేసుని సీరియస్గా తీసుకొని వాళ్ళు ప్రాథమిక విచారణ చేస్తే తేలింది ఏంటి అంటే, ఈ ప్రవీణ్ పగడాల అనేటువంటి పాస్టర్ గారు హైదరాబాద్ నుంచి టూ వీలర్లో రాజమండ్రికి బయలుదేరారు. అది కూడా వితౌట్ హెడ్ లైట్, హైవేలో నైట్ టైంలో. ఇక్కడ చాలా క్లారిటీగా తెలుస్తోంది, ఇతను బాధ్యతారాహిత్యంగా నిర్లక్ష్యంగా ప్రవర్తించి అతని ప్రాణాలను అతను పోగొట్టుకున్నాడు. ఏమన్నా మాట్లాడితే ఈ బైక్ పక్క నుంచి రెడ్ కారు పోయింది అంటే ఏం మాట్లాడుతూ ఉన్నారు అసలు, ఏం మాట్లాడుతూ ఉన్నారు అర్థమవుతుందా? హైవే అన్న తర్వాత కొన్ని లక్షల కార్లు పోతాయి, కొన్ని వందల లారీలు పోతాయి, కొన్ని వందల బస్సులు పోతాయి. రెడ్ కారు పోయింది, నల్ల కారు పోయింది, బులుగు కారు పోయింది, మీ పిండాకుడు పోయింది అని మాట్లాడతారు. ఏమన్నా మాట్లాడితే దిక్కుమాలినటువంటి లాజిక్కులు. పైపెచ్చు ఇతగాడు క్రిస్టియను, దళితుడు అని చెప్పేసి కులం కార్డు వాడతారు. దళితుడైతే హిందువు, యేసు ప్రభువుకు దండం పెడతాడా? యేసు ప్రభువు సిలువ దగ్గర నుంచి మోకాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉన్నాడా? క్రైస్తవుడే. ఇక్కడ మతమే ఉంది కానీ ఇంకేముంది ఇక్కడ? ఇతనికి దళితుడు అని చెప్పేసి కులం కార్డు వేశారు. మీరు చెప్పండి, ఇతను పాస్టరా, క్రిస్టియనా, లేకపోతే హిందువా? సరే, అది వేరే చర్చ అనుకుందాం. అసలు దీనికి రాజకీయ రంగు పులమాల్సిన అవసరం ఏముంది? సో రాజకీయ పార్టీలకు కూడా చెప్పేది ఒకటే, మీరు మీ స్వలాభం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి పనులు చేయవద్దు. ప్రజలు ప్రతీదీ గమనిస్తూ ఉన్నారు. ఇలా కుల రాజకీయాలు చేసి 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 చేసే ఒకడు ఫ్రై పీస్ అయిపోయాడు. ఇలా కుల రాజకీయాలు చేసి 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 ఒకడు బెంగళూరు ప్యాలెస్లో పర్మనెంట్గా తిష్టేసుకొని కూర్చున్నాడు. ఇంకా ఇలా కుల రాజకీయాలు ఎవడు చేయాలనుకుంటే వాడికి కూడా శంకరగిరి మాన్యాలకు దారి చూపించేటటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉంది. సో దయచేసి ఒక వ్యక్తి మరణం చెందినప్పుడు అందులో నిజానిజాలు బయటికి తీసుకురమ్మని చెప్పేసి డిమాండ్ చేయడం వేరు, దాని వెనక కుట్రకోణం ఉంది, ఇది ఖచ్చితంగా హత్యే, ఇది ఖచ్చితంగా హిందువులే చేశారు, ఇక్కడ ఖచ్చితంగా ముస్లింలే చేశారు అని చెప్పేసి నీచంగా రాజకీయ రంగు పులమడం అనేది మాత్రం చాలా ఆక్షేపణీయం. అట్లా చేయొద్దండి. ముఖ్యంగా అమ్మ షర్మిలక్క, నువ్వు నీ బరి తెగింపు మీ అన్న దగ్గర చూపించినట్టే నీకు ఆస్తిలో వాటా అన్న వచ్చేది. ఇట్లాంటి దిక్కుమాలినటువంటి కామెంట్లన్నీ చేసినావు అనుకో, ఆ కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5% కాదు 0.5% ఓటు బ్యాంకు కూడా నీ వల్ల దొబ్బే పరిస్థితి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.